కడప జిల్లా భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నాపై నమ్మకం ఉంచి నన్ను వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా నియమించిన పెద్దలకు, నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నా నియామకానికి అండగా నిలిచిన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పివిఎన్ మాధవ్ గారికి, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పడతల సురేష్ గారికి, కడప జిల్లా బీజేపీ అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారికి, ప్రభుత్వ విప్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారికి మరియు ఇతర రాష్ట్ర జిల్లా నాయకత్వానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పార్టీ సిద్ధాంతాలను జన బాహుల్యంలోకి, ముఖ్యంగా దళిత వాడల్లోకి తీసుకెళ్లడమే నా లక్ష్యం. అణగారిన వర్గాల సంక్షేమం కోసం, పార్టీ బలోపేతం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. మీ doctor Putika Venkataramana, B J P S C Morcha జిల్లా అధ్యక్షులు, Y S R Kadapa. Welcome to R five T V news. Shri Vasavi Kanyaka Parameshwari దేవికి పట్టు వస్త్రాల సమర్పణ. మంగళవారం నాయుడుపేట పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం దంపత సమేతంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం కూటమి ప్రభుత్వం ఆర్యవైశ్యులకు అండగా ఉంటుందని తెలిపారు. తిరుపతి జిల్లా రూరల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గూడూరు కిషోర్ కుమార్ ఆర్యవైశ్యుల అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే త్వరలో ప్రారంభం కానున్న పోలవరం ప్రాజెక్టుకు పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని కోరారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పెసల జయ రాజగోపాల్, అధ్యక్షులు వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి కామర్లపూడి సురేష్, గాదంశెట్టి భాస్కర్, గాదంశెట్టి నాగరాజు, ఆర్యవైశ్య సంఘం నాయకులు, పెద్దలు, శ్రీ వాసవి యువజన సమైక్య సభ్యులు పాల్గొన్నారు.
వాసవాంబాయ నమః. పెద్దలు గౌరవనీయులు మన నెలవల సుబ్రహ్మణ్యం గారు సతీ సమేతంగా మన అమ్మవారికి సీరశార తీసుకురావడం, మన గవర్నమెంట్ గారి ఇచ్చిన జీవో ప్రకారంగా అనుసరించి మన ఎమ్మెల్యే గారి తల్లిదండ్రులైన నెలవల సుబ్రహ్మణ్యం గారు సతీ సమేతంగా వచ్చి మనకి సీరశార అందించడం నిజంగా మన అందరికీ ఆనందదాయకం. విజయుడు అన్నగారు, అన్న గురించి మనం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎంపీగా, ఎమ్మెల్యేగా, టీటీడీ బోర్డు మెంబర్గా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ పోటీ చేసినా, ఎక్కడ వచ్చినా, ఏం అడిగినా, ఏం చేసినా దిగ్విజయంగా విజయంగా విజయాన్ని సాధించినటువంటి వాడు మన నెలవల సుబ్రహ్మణ్యం గారు.
ఇప్పటి వరకు అలాగే వీళ్ళు ఎట్లా ఎంత విజయంగా వెళ్తున్నారో అదే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మన ఆర్యవైశ్యులకు ఒక సపరేట్ గా గుర్తింపును తీసుకొచ్చి మనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసి మనల్ని గౌరవిస్తూ మనం అడిగిన ఏదాన్ని కూడా కాదనకుండా ఇప్పటి వరకు మనకి ఎన్నో చేసి పెట్టారు. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మొన్నటికి మొన్న మనకి ఆ పెనుగొండని శ్రీ వాసవి పెనుగొండగా పేరు మార్చిన ఘనత తెలుగుదేశం పార్టీదే. అలాగే మనకి నెల్లూరుని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మన అమ్మవారి ఆత్మార్పణ రోజుని పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ రోజుని అధికారికంగా ప్రవేశపెట్టిన ఘనత మన తెలుగుదేశం నాయకులది. అలాగే మా అందరి తరపున మీకు చిన్న విన్నపం ఉన్నాయి. నేను నా తరపున, మా ఆర్యవైశ్యులు అందరి తరపున ఇప్పుడు ఈరోజు రేపు అన్నట్టుగా అన్ని వర్గాల్లోనూ అన్ని పనుల్లోనూ చంద్రబాబు నాయుడు మన బుల్లెట్ ట్రైన్ దూసుకుపోయినట్టు దూసుకెళ్ళిపోతున్నారు. అభివృద్ధిలో అయినా, కలుపుకుపోవడంలో అయినా, ఒక విద్య, వైద్యం, ఆరోగ్యం దేన్ని వదలకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చి ఇస్తున్నారు. అందరి తరఫున మీకు మేము తెలియజేయడం ఏమనగా, సంవత్సరం కానీ పై సంవత్సరంలో కానీ పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోయే అవకాశాలు ఉన్నాయి. సార్ కూడా ఇస్తున్నారు. అందరికీ మా తరఫున, మా అందరి తరఫున పోలవరం ప్రాజెక్టు కూడా మా పొట్టి శ్రీరాములు గారి పేర్లు పెట్టి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఆయన మా ఒక్కరికి కాదు, అందరూ అనుకుంటారు పొట్టి శ్రీరాములు గారు అంటే ఏదో కులానికి సంబంధించిన వాళ్ళని, కులానికి సంబంధించిన ఆయన కాదు. ఆయన ఒక రాష్ట్రాన్ని ఇంతకు ముందు ఇప్పుడు మనకి తెలంగాణ, ఆంధ్ర ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు మనకి రాష్ట్రాలు ఏర్పడడానికి తన ప్రాణత్యాగం చేసినటువంటి గొప్ప గణితుడు అతను. ఆయన ద్వారా ఎన్నో రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరుని పోలవరం ప్రాజెక్టుకు పెట్టాలని మా అందరి తరపున మీరు వినియోగించాలని కోరుతున్నాం, వినియోగించాలని కోరుతున్నాం. జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై.